చివరి రోజు మీటింగ్ అండి, మొదలు పెడుతున్నారు. ఒక వీడియో సాంగ్ ప్లే చేయడానికి లైట్లన్నీ ఆపేసారు.
పక్షులకెవరు ఆహారమిచ్చెను, మృగములకు మేత ఎవ్వరు పెట్టెను, పక్షులకెవరు ఆహారం.
బట్టి నీకు స్తోత్రాలు తెలియజేసుకుంటూ, దేవా ఎవరైతే ఈ మాటలు వింటూ ఉన్నారో వారందరి హృదయములను తండ్రి మెలకువగా ఉంచి ఎటువంటి సాతాను తంత్రములకు తండ్రి తావు లేకుండా అయా ఎంతో భయముతోనూ భక్తితోనూ ఆలకించే మనసులను గ్రహించగలిగే హృదయములను మా అందరికీ దయచేయమని మరొకసారి ప్రభువా మీరే తండ్రి నాయన మా అందరితో మాట్లాడమని మాట్లాడతారని నమ్మొచ్చు. యేసు నామమున ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మరొకసారి కూడి వచ్చిన మీ అందరికీ కూడా మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన నిండు వందనాలు మీకు తెలియజేసుకుంటూ ఉన్నాను. అయితే నిన్నటి దినమందు కొద్ది నిమిషములు నేను మీతో మాటలు పంచుకుని ఉన్నాను. ఏమని చెప్పాను ఎవరైనా చెప్పగలరా? ఒక విషయాన్ని మాత్రమే చెప్పాను. చదువు రాని వాళ్ళు దయచేసి బైబిల్ మూసివేసి నా మాటలు వినండి, మీకు అర్థమయ్యేటట్టు నేను చెప్పగలను. అయితే మనందరము కూడా మంచి సహవాసానికి, మంచి సంఘానికి వెళ్ళాలి అని మీ అందరితో చెప్పాను. అయితే ఎవరెవరు వెళ్ళాలి? ఈరోజు ఎవరన్నా ఆలోచన చేస్తే చాలా మంది తల్లులు ఏం చేస్తుంటారు అంటే, మా కుటుంబం కోసం నేను ఒక్కదాన్ని అంటే, ఎలాగైతే వేరే వేరే చోట్ల మీరు పెళ్ళిళ్ళకి కానీ చుట్టాలు ఏమన్నా ఫంక్షన్లకి పిలిచినప్పుడు కుటుంబంలో ఒకరు వెళ్తుంటారే కుటుంబం మొత్తం తరపున, అవునా కదా? ఈ విషయం మీకు అందరికీ ఆలోచన తెలుసా లేదనుకుంటున్నాను. తెలుస్తుంటే చాలా విచిత్రమైన సిచ్యువేషన్ అనమాట. తల్లిదండ్రులు కూడా ఎలా ఉంటున్నారంటే, చర్చికి పిల్లల్ని ఎందుకు తీసుకెళ్ళట్లేదు అంటే మేము వెళ్తున్నాం కదయ్యా అనే తల్లిదండ్రులు కూడా ఉన్నారు. అంటే సాధారణంగా మనందరికీ ఉన్న అలవాటు ఏంటి అంటే, ఏదైనా ఒక సహవాసానికి వెళ్ళటానికి ఆ రిప్రజెంటేటర్స్గా అంటే ఏం చేస్తామంటే ఒకరు వెళుతూ ఉంటాం. అందుకే మీరు సంఘాలు చూస్తే అంతా లేడీస్తోనే ఉంటదన్నమాట, జెంట్స్ కనపడరు, అవునా కదా? ప్రతి సంఘంలో ఎవరు ఎక్కువ ఉంటారు? లేడీసే ఉంటారు. అయితే వాళ్ళు చాలా మంది ఏంటి అంటే, ఓకే నేను ఒక్కదాన్ని వెళితే చాలు, భర్తని అయ్యా రా అని ఒకసారి అడుగుతారు, పిల్లల్ని రా అని ఒకసారి అడుగుతారు. వాళ్ళు రానన్నారు అనుకోండి, ఆ ఒక్కసారి వాళ్ళు ఒకసారి అంటారు, వీళ్ళు 100 సార్లు ప్లే చేస్తారనమాట. పాస్టర్ గారు ఎప్పుడైనా ఆయన రాడంటున్నాడు. ఇప్పుడు ఆ 100 సంవత్సరాల క్రితమో, 2 సంవత్సరాల క్రితమో, 3 సంవత్సరాల క్రితం చెప్పిన మాట ఉంటదే, మా ఆయన రాడయ్యా, మా ఆయన రాడయ్యా, మా పిల్లలు రారయ్యా. వాళ్ళలో సాతాను ఒకసారే దొరుకుతుంది. ఒకసారి దూరం ఏమంటదంటే, ఓ ఇంకోసారి నన్ను పిలిచామనుకో నేను ఊరుకోని అంటాడు అనమాట. తర్వాత ఎవరిలో దొరుకుతుంది అంటే వాళ్ళని విడిచిపెట్టి ఇప్పుడు మనలో దొరుకుతుంది అనమాట. దాన్ని జ్ఞాపకం చేసుకుంటా ఉంటాం, అమ్మో నా భర్తను పిలిస్తే అప్పుడు తిట్టాడు, మళ్ళీ తిడతాడు. నా పిల్లల్ని పిలిస్తే అప్పుడు వాళ్ళు తిట్టారు, మళ్ళీ తిడతారు. ఇక దీన్ని మనం రీప్లే చేసుకుంటా ఉంటాం అనమాట. ఎంతవరకు సంవత్సరాలు గడిచిపోతున్నా, అయ్యో ఆయన పిలిస్తే తిడతాడు, ఆయన పిలిస్తే కొడతాడు. అంటే ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే, ఏ మనిషిలోనైనా సాతాను ఒకసారి దొరుకుతుంది, కానీ విశ్వాసంలో శాశ్వతంగా ఉంటది. కాబట్టి నా ఉద్దేశం ఏమిటి అంటే, ఒక మంచి సహవాసములోకి వెళ్ళాలని మీకు చెప్పాను కదా, ఆ సహవాసంలోకి ఎవరెవరు వెళ్ళాలి, అది నా ప్రశ్న. కుటుంబంలో భార్య మాత్రమే వెళ్ళాలా? కుటుంబంలో భర్త మాత్రమే వెళ్ళాలా? లేకపోతే కుటుంబంలో పిల్లలు మాత్రమే వెళ్ళాలా? లేకపోతే కుటుంబంలో ముసలి వాళ్ళు ఉంటారే, ఇక మీ ఓపిక అయిపోయింది, మీ ఒంట్లో శక్తి అయిపోయింది, మీరు ఎలాగో పొలం పని చేయలేరు, మీరు ఎలాగో వంట చేయలేరు, మీరు పలానా పని చేయలేరు, కాబట్టి వెళ్ళి రామ భజన లాగా యేసు భజన చేసుకోమంటాం అనమాట మనం. అంటే ఎవరు వెళ్ళాలి అని అడిగితే అందరం కూడా ద్వితీయోపదేశకాండము 5వ అధ్యాయము 12వ వచనము, నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించినట్లు విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుము. 6 దినములు నీవు కష్టపడి నీ పని అంతయు చేయవలెను. 7వ దినము నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినము, దానిలో నీవైనను నీ కుమారుడైనను నీ కుమార్తె అయినను నీ దాసుడైనను నీ దాసి అయినను నీ ఎద్దైనను నీ గాడిదైనను నీ పశువుల్లో ఏదైనను నీ ఇండ్లనున్న పరదేశి అయినను ఏ పని చేయకూడదు. ఎందుకంటే అని చెప్పి ఆయన ఏమంటాడు అంటే, వీళ్ళందరినీ ఎక్కడ తీసుకెళ్ళాలి? ఇప్పుడు చెప్పానే మీకు, 6 రోజులు కష్టపడాలి అంట, 7వ రోజు విశ్రాంతి దినం ఉంది. సరే, వారంలో ఒక్క రోజైనా, మన భాషలో విశ్రాంతి దినం శనివారం ఆదివారం కొట్టుకోవద్దులే, కానీ వారంలో ఒక రోజు అది గుర్తుపెట్టుకోండి చాలు. లేదా అయ్యో నేను 5 రోజులు కష్టపడుతున్నాను, 6 రోజులు శ్రమ పడుతున్నాను, దేవుడికి సమయం ఇవ్వకుండా కష్టపడుతున్నాను, ఈ 7వ రోజు అన్నా పోతే పోయింది ఒక 100 రూపాయలు, పోతే పోయింది ఒక 200, పోతే పోయింది ఒక 500, ఈ రోజన్నా దేవుని సన్నిధానానికి వెళ్దాము అని ఎవరెవరు వెళ్ళాలి అంటే అక్కడ రాయబడిన లిస్టు చూసారా? నీ కుమారుడు, నీ కుమార్తె, నీ ఇంట్లో ఉన్న పశువులు, ఎద్దు, గాడిద, నీ ఇంట్లో పని వాళ్ళు ఉంటారే, పరదేశులు అంటే పని వాళ్ళు, వాళ్ళు ఎవరు కూడా పని చేయకూడదు అంట. మరి పని చేయకుండా ఏం చేయాలి? మీకు చెప్పానే, సహవాసానికి వెళ్ళాలి. పరిశుద్ధ జనముగా మీరు ఏం చేయాలంట? కూడుకోవాలి. అంటే నేను ఎందుకు ఈ మాట చెబుతున్నాను అంటే,